ప్రభుత్వ పాఠశాలల్లోనే పిల్లలను చదివించాలి ఎంఈఓ సాయిలు. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చదివించాలి అని వర్ణి ఎంఈఓ సాయిలు అన్నారు. ప్రభుత్వం చేపట్టిన జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా సోమవారం రోజున నిజామాబాద్ జిల్లా వర్ణి మండలం సైదుపూర్ తాండా గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో అధికంగా విద్య అభ్యసించి ట్రైనింగ్ పొందిన ఉత్తీర్ణులైన ఉపాధ్యాయులు ఉంటారని, అలాగే ఎలాంటి రూపాయలు ఖర్చు కాకుండా సరైన విద్యను అభ్యసిస్తారని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో B Meena, B Rajesh, V Nirmala, S Sravanthi ఉపాధ్యాయులతో పాటు సైద్పూర్ తాండా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు M Hari, AMC director M Santosh, తండా గిరిజన నాయకులు ఏబి రెడ్డి, శ్యామరావులు సమావేశంలో పాల్గొన్నారు.
ప్రింట్ అయిన తర్వాత వచ్చి రేపు ఎగ్జామ్ ఉండని ఈ రోజు ఎగ్జామ్ పేపర్ మన దగ్గరికి వస్తుంది. ఆ పేపర్ని మనం ఇప్పి పిల్లలకు ఎగ్జామ్ పెడతాం. పిల్లలు ఎవడు చదివినోడు ఆడిదే టాలెంట్ దొరుకుతుంది మనకి. ఇది వేరే వాళ్ళకి మనకు టాలెంట్ దొరకదు. మనం ఏం చేస్తున్నామంటే ఆడ చదివిస్తున్నారు, ఏ ప్లేస్ బి ఏ ఇవి ర్యాంకులు వస్తున్నాయి, పిల్లగాడు బాగా చదువుతున్నారని మనం అనుకుంటున్నాం. ప్రోగ్రెస్ కార్డే చూస్తున్నాం, పిల్లగాడి దగ్గర టాలెంట్ చూడడం లేదు. అది చూస్తే మన పిల్లలు వినరు అసలు. మన ఈ చదువు చెప్పి పిల్లలు ఇంతకుముందు అంటే స్టాఫ్ లేకుండే, స్టాఫ్ లేకపోవడం మూలన కూడా కొద్దిగా ఇబ్బంది అయింది. గవర్నమెంట్ పాలసీ ఏం పెట్టింది, ఆ రోజులల్లో 1 to 5th ఐదుగురు టీచర్లు ఉండేవారు. ఈ అన్ని ఇప్పుడు రెండు మూడు తాండాలు కలిపి ఒక దగ్గరికి వచ్చి చదువుకునేవారు. సపోజ్ ఇప్పుడు ఏంది, హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ లోపల ఒక స్కూల్ ఉండాలని రూల్ పెట్టింది. దాంట్లో 10 మంది లోపల ఉంటే ఒక టీచరే ఉంటున్నాడు. ఒక టీచర్ ఉంటే ఏమవుతుంది, అక్కడ ఫోర్త్ చెప్పాలి.
బైక్ మీద వాళ్ళు రానంటే బండి మీద తీసుకొస్తున్నాను సార్. మీరు మీ ఇంటి ముంగట ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్, మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు. ఎవ్రీడే మార్నింగ్ వస్తాను నేను ప్రతి పిల్లాడింటికి, ఇవాళ రావట్లేదంటే ప్రతి పిల్లాడింటికి వెళ్తున్నాను. ఇంకొకటి, మీరు మా స్కూల్లో భాగం కండి సార్. ఎందుకంటే మీరు అప్పుడప్పుడు వచ్చి చూడండి. ఎందుకంటే టీచర్ చెప్తున్నాడా, ఏం చేస్తున్నాడు అని మీరు కూడా పార్టిసిపేట్ అవ్వాలి సార్. మన బడి అంటున్నాం, మన బడి అంటే మన ఊరి బడి, మన ఊరి అంటే మన సొంతం అన్నట్టు. ప్రతి ఒక్కళ్ళు దాంట్లో పార్టిసిపేట్ అవ్వాలి సార్. ఇదేదో మాకు మా పిల్లలు ప్రైవేట్లో పోతున్నారు, గవర్నమెంట్ స్కూల్లో మాకు సంబంధం లేదంటే రేపటి నాడు ఏంటంటే టీచర్ని లేజీ చేస్తున్నట్టు. మన ఊరు ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్ పోయి అనుకో సార్, స్కూల్ క్లోజ్ అవుతుంది. మనం చెప్పుకోవడానికి మన ఆస్తి అంటుంటుందా, మన బడి అనేది చెప్పుకోవడానికి ఉండదు సార్. మీరు ప్రతి
అంటే ముగ్గురు టీచర్లు ఉంటున్నారు. ఈ విధంగా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాం. కాబట్టి మీ పిల్లల్ని కూడా గవర్నమెంట్లో వేసి మీరు రెసిడెన్షియల్ స్కూల్ వస్తే పంపండి, అద్దనడం లేదు. మేము రెసిడెన్షియల్ స్కూల్కి పంపండి, వస్తే నవోదయ వస్తే పంపండి, లేదా ఇంకా మన కేంద్రీయ విద్యాలయం పంపండి. అదే ప్రైవేట్ పాఠశాలలు వేసి లక్షల లక్షల ఫీజులు ఎందుకు ఇస్తున్నారు?
లక్షల ఫీజులు ఇస్తున్నారు. మీరు ఒక్క స్టూడెంట్ సెకండ్ థర్డ్ చదివే వాడికి 20-25 వేలు బస్ కిరాయి అవుతుంది. ఆ సబ్జెక్టుల కాడికి 12 పీరియడ్లు తీసుకోవాలి, మరో సెకండ్ కూడా 3 పీరియడ్లు తీసుకోవాలి, ఫస్ట్కు మొత్తం కంప్లీట్ తీసుకోవాలి. ఈ విధంగా జస్టిఫై చేయలేకపోతున్నాడు టీచర్. దాని మూలంగా ఏమవుతుంది, పిల్లల దగ్గర వెనుకబడతనం అనేది జరుగుతుంది. అందుగురించి మీరేమనుకుంటున్నారంటే ఇప్పుడు గవర్నమెంట్ టీచర్ కూడా చదువు చెప్పడం లేదు అనే భావనలో మీరు ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏంటంటే టీచర్స్ పెరిగారు, స్ట్రెంత్ మన టెక్నో స్కూల్స్ ఉన్నాయి. మన దగ్గర కూడా కేంద్రీయ విద్యాలయం ఉంది, నవోదయం ఉంది, గురుకులాలలో కూడా మన ఐఐటి ఫౌండేషన్ చెప్తున్నారు. మన గురుకులాలలో కూడా బెస్ట్ 7th నుంచి ఐఐటి ఫౌండేషన్ చెప్తున్నారు.
ఫుడ్ ఎట్లున్నది మీరు కూడా వచ్చి ఒకసారి మీరు
అదే చెప్పండి
సార్. ఇది సార్, మన స్కూల్లో నేను టీచర్, మన స్కూల్ టీచర్ నేను.
దాంట్లో ఐఐటి ఫౌండేషన్ స్టార్ట్ అవుతుంది 7th నుంచి. మేము అదే మా పిల్లలంతా ఆశిస్తారు, మా టీచర్స్ ఎంత ఆశిస్తారు అంటే మీ పిల్లల్ని మా పిల్లల దగ్గర తయారు చేయించుకుని మా టీచర్ల దగ్గర.